స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
అందరికీ నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. బ్రహ్మదేవుడు శ్రీకృష్ణ భగవానుని స్తుతించుట. బ్రహ్మదేవుడు శ్రీకృష్ణ భగవానుని చూసి అతి వినయంగా సావధానంగా స్తోత్రం చేయనారంభించాడు. దేవా, నీవే ఏకైక పూజనీయ భగవంతుడవు. అందుకే నేను నీ ప్రీత్యర్థము నీకు నమస్కరించుచు స్తోత్రము చేస్తున్నాను. నీ దేహవర్ణము జలపూర్ణ మేఘవర్ణములో ఉన్నది. నీ పీతవస్త్రము నుండి వెలువడెడి కాంతిలో నీవు దేదీప్యమానముగా వెలుగొందుతున్నావు. గుంజా విరచితములైన కర్ణాభరణములతోనూ తలపై నెమలి పింఛముతోనూ నా ఎదుట నిలిచినట్టి నందతనయునికి నేను నమస్కరించెదను. సుందరవదనుడవైన నీవు తలపాగాను వనమాలను ధరించి చేతిలో అన్నపు ముద్దను పట్టుకొని ఉన్నావు. బెత్తమును కొమ్మును వేణువును దాల్చిన నీవు చిన్ని పాదపద్మములతో నా ఎదుట నిలబడి ఉన్నావు. దేవా, నేను వేదజ్ఞానానికి అధిపతినని జనులు అనుకోవచ్చు. నేను ఈ విశ్వానికి సృష్టికర్తనైనను బాలుని రూపంలో నా ఎదుట నిలిచినట్టి నిన్ను ఎరుగలేకపోయానని ఇప్పుడు రుజువైంది. నీవు గోపబాలులతో దూడలతో ఆడుకుంటున్నావు అంటే నీకు తగినంత విద్య అయినా లేదని అది సూచిస్తుంది. చేతిలో అన్నపు ముద్దను పట్టుకొని దూడల కొరకు వెదికే గ్రామంలోని పిల్లవానిలాగా నీవు గోచరిస్తున్నావు. అయినా నీకు నాకు ఎంత అపారమైన భేదం ఉన్నదంటే నేను నీ శక్తిని ఏమాత్రమూ అంచనా వేయజాలను. నీ దేహము భౌతికము కానే కాదు. భక్తుల లాభము కొరకే నీవు గోపబాలునిగా అవతరించావు. గోపబాల గోవత్సాలను అపహరించి నేను నీ పట్ల అపరాధము చేసినప్పటికీ నీవు నాపై కరుణను చూపావని నేను తెలుసుకోగలిగాను అని పలికాడు. భగవంతుని శక్తినే పరీక్షింపకోరి బ్రహ్మదేవుడు గోపబాల గోవత్సాలను అపహరించి వాటిని భగవంతుడు తిరిగి ఏ విధంగా పట్టుకుంటాడో చూడాలనుకున్నాడు. అట్టి తన యత్నము పరమ అహంకారపూరితమైనదని బ్రహ్మ ఇప్పుడు ఒప్పుకున్నాడు. శ్రీకృష్ణుని గోపబాల గోవత్సాలను బ్రహ్మదేవుడు అపహరించడము అద్భుతమైన యోగ ప్రదర్శనమే కావచ్చును. కానీ శ్రీకృష్ణుడు గోపబాల గోవత్సాలుగా మారి వాటిని అనాయాసంగా పోషించడమనే తన విస్తార శక్తిని ప్రదర్శించినప్పుడు తాను చూపిన శక్తి అల్పమని బ్రహ్మదేవుడు అర్థం చేసుకోగలిగాడు. బ్రహ్మదేవుడు నిశ్చయంగా ఈ విశ్వానికి పరమగురువే. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీతో కూడినట్టి ప్రకృతికి ఆయనే అధిపతి. అట్టి విశ్వము బ్రహ్మాండమైనదే అయినప్పటికీ బ్రహ్మదేవుని పరిధిలో లేనట్టి విశ్వాలు అనంత సంఖ్యలో ఉన్నాయి.
భూర్లోక, భువర్లోక, స్వర్లోకములనే ముల్లోకాలు ప్రళయ జలాలలో మునిగి ఉన్నప్పుడు నారాయణుని నాభి కమలం నుండి తన జన్మ కలిగిందని బ్రహ్మ పలికాడు. విశ్వవిలయం తరువాత సకల జీవులకు ఆశ్రయస్థానము అవుతాడు కాబట్టే భగవంతుడు నారాయణునిగా పిలువబడతాడు. నారా అంటే సకల జీవ సమూహమని, ఆయన అంటే విశ్రాంతి స్థానమని అర్థం. బ్రహ్మదేవుడు ఇంకా స్తుతిస్తూ, దేవా, మాయకు పరమ నియామకుడవని నీవు ఈ అవతారంలో నిరూపించావు. నీవు ఈ విశ్వంలోనే ఉన్నప్పటికీ సమస్త విశ్వము నీలో నెలకొని ఉన్నది. యశోదమ్మ ముందు నీ నోటిలో సమస్త విశ్వాన్ని చూపినప్పుడే ఈ విషయం నిరూపితమైంది. అచింత్యమైన యోగమాయాశక్తిచే బాహ్య సహకారము లేకుండానే అటువంటివి చూపిస్తావు. నీ అచింత్య శక్తిని ఎరుగని జనులు నీవే సృష్టికర్తగా, పోషకునిగా, సంహారకర్తగా విస్తారిస్తావని ఎరుగజాలరు. ఈ ఎరుక లేనివారే బ్రహ్మ సృష్టికర్తని, విష్ణువు పోషకుడని, శివుడు లయకారకుడని భావిస్తారు. నిజానికి నీ ఒక్కడవే సృష్టికర్త, పోషకుడు, లయకారుడు, సమస్తము అయి ఉన్నావు. అదేవిధంగా నీవు వివిధ అవతారాలలో ఆవిర్భవిస్తావు. ఋషులలో నీవు పరశురామునిగా ఆవిర్భవించావు. మానవులలో నీవు కృష్ణునిగా, రామునిగా అవతరించావు. జంతువులలో నీవు శూకర రూపంలో అవతరించావు. జలరాశులలో నీవు మత్స్యమూర్తిగా అవతరించావు. అయినా నీకు ఆవిర్భావ అంతర్ధానాలు లేవు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, నీవే పరమాత్ముడవు, పరతత్వమువు, ఆదిపురుషుడవు. నీ అచింత్యమైన దివ్యశక్తిచే నీవు పలు విష్ణు రూపాలలోనికి, సకల జీవుల రూపాలలోనికి, ఇతర శక్తులుగాను విస్తరించినప్పటికీ నీవే అద్వితీయుడవు, పరమాత్ముడవు. హే ప్రభు, కనుక ఈ జన్మలో గాని ఇంకొక జన్మలో గాని నేనెక్కడ జన్మించినప్పటికీ నీ భక్తులలో ఒకనిగా పరిగణింపబడే భాగ్యాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. నేనెక్కడ ఉన్నప్పటికీ నీ భక్తిలో నెలకొనవలననియే నేను ప్రార్థిస్తున్నాను. దయచేసి ఈ బృందావనంలో నాకు ఎటువంటి జన్మనైనా ప్రసాదించు. ఈ స్థానంలో గడ్డిపోచగా జన్మించే అవకాశం కలిగినా అది నాకు మహోన్నత జన్మయేనని నేను భావిస్తాను. బ్రహ్మదేవుడు తన ప్రార్థనను కొనసాగిస్తూ, దేవా, నీవు సకల వరాలకు పరమమూలమని ఎరిగినప్పటికీ ఈ బృందావనవాసుల నుండి స్వీకరించే సేవకు ఏ విధంగా నీవు బదులు తీర్చుకుంటావోనని నేను ఆశ్చర్యపడుతుంటాను. నీవెంత దయామయుడవో ఉదారుడవో నాకు తెలుసు. వాత్సల్యమూర్తి అయిన తల్లి రూపంలో వచ్చి నిన్ను వంచింపగోరిన పూతనకైనను నీవు ముక్తిని ప్రసాదించి తల్లి స్థానాన్ని ఇచ్చావు.
అదే కుటుంబానికి చెందిన అఘాసుర బకాసురులనే ఇతర రాక్షసులు కూడా మోక్షాన్ని బడపి నిన్ను పొందారు. దయచేసి నన్ను నీ శరణాగత సేవకునిగా స్వీకరించు. మిత్రులతో గోవత్సాలతో నీవు ఆడుకుంటున్నప్పుడు అంతరాయమును కలిగించిన నా అపరాధాన్ని నీవు మన్నిస్తావనే భావిస్తున్నాను. ఇప్పుడు నీవు అనుమతిస్తే నేను వెంటనే వెళ్ళిపోతాను. అప్పుడు నీవు నీ మిత్రులతో గోవత్సాలతో హాయిగా క్రీడించవచ్చును. కృష్ణ, నీవు పరమాకర్షణీయుడవని నీ నామమే చెబుతున్నది. సూర్యచంద్రులలోని ఆకర్షణ శక్తి నీ వల్లనే కలుగుతున్నది. సూర్యాకర్షణ ద్వారా నీవు యదువంశాన్ని రమణీయంగా చేస్తున్నావు. చంద్రాకర్షణ ద్వారా నీవు ధరణి, దేవతలు, బ్రాహ్మణులు, గోవులు, మహాసముద్రాల శక్తిని వృద్ధి చేస్తున్నావు. కనుక సృష్టిలో నీ ఒక్కడివే పరమదైవతమని నా పూర్తి నిర్ణయము. ఈ భౌతిక జగత్తు విలయ పర్యంతము నా వినమ్ర వందనములను నీవు స్వీకరింతువుగాక. ఈ జగత్తులో సూర్యుడు ప్రకాశించేంత వరకు నేను నీకు నమస్కరించుచుందును. ఈ విధంగా విశ్వప్రభువైన బ్రహ్మదేవుడు వినమ్రపూర్వకంగా గౌరవంగా భగవంతునికి నమస్కరించి ముమ్మార్లు ప్రదక్షిణము చేసి తన లోకమైన బ్రహ్మలోకానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు దేవాదిదేవుడు అతడు తిరిగి వెళ్ళడానికి అనుమతిస్తూ సైగ చేశాడు. బ్రహ్మదేవుడు వెళ్ళిపోగానే శ్రీకృష్ణుడు యమునా తీరానికి వచ్చి గోపబాల గోవత్సాలను కలుసుకున్నాడు. వారందరూ అదృశ్యమైన రోజు ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు అదే విధంగా ఉన్నారు. గోపబాలురు చల్దులారగిస్తున్నప్పుడు యమునా తీరంలో శ్రీకృష్ణుడు వారిని విడిచి వెళ్ళాడు. అతడు సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత తిరిగి వచ్చినప్పటికీ గోపబాలురు కేవలం క్షణంలో తిరిగి వచ్చినట్లు భావించారు. వారు పూర్తి సంవత్సర కాలము తాము యమునా తీరంలో లేమని, బ్రహ్మదేవుని మాయలో ఉన్నామని తెలుసుకోలేకపోయారు. కృష్ణుడు తమ ముందు ప్రత్యక్షం కాగానే వారందరూ కృష్ణుడు క్షణంలోనే తిరిగి వచ్చేశాడే అని అనుకున్నారు. వారంతా పరమోత్సాహంతో కృష్ణుని ఆహ్వానిస్తూ, కృష్ణయ్య, ఇంత తొందరగా వచ్చేసావే, సరే మేమింకా భోజనాలే మొదలు పెట్టలేదు, ముద్దైనా ముట్టలేదు, ఇప్పుడు అందరము కలిసే భోజనాలు చేద్దాము అని అన్నారు. కృష్ణుడు అది విని నవ్వి వారి ఆహ్వానాన్ని స్వీకరించి వారితో కలిసి భోజనానికి ఉపక్రమించాడు. భోజనాలు ముగించిన తరువాత శ్రీకృష్ణుడు గోపబాలురు గోవత్సాలతో కలిసి వ్రజభూమిలోని తమ ఇండ్లకు బయలుదేరారు. దారిలో వారు మహాసర్పరూపంలో ఉన్నట్టి అఘాసురుని మృత శరీరాన్ని చూసి ఆనందించారు. కృష్ణుడు తన ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు బృందావనవాసులందరూ అతనినే చూడసాగారు. అతడు శిరముపై నెమలిపించాన్ని ధరించి ఉన్నాడు. అడవి పూలతో కూడా అతని శిరస్సు అలంకరించబడి ఉంది. అతని మెడలో వనమాల విరాజిల్లుతున్నది. గోపబాలురు మహాసర్పము తమను మృంగినప్పుడు ఏ విధంగా రక్షింపబడ్డారో, ఆ సర్పము ఏ విధంగా చంపబడిందో వర్ణిస్తూ వారు గీతాలను ఆలపించసాగారు. శ్రీకృష్ణుడు అద్భుతంగా మహాసర్ప బారి నుండి తమను కాపాడి దానిని సంహరించాడు అని వారు చెప్పసాగారు. అఘాసుర వధ జరిగి సంవత్సర కాలం గడిచిపోయిందని వారికి తెలియదు. ఈ విధంగా శ్రీకృష్ణుని బాల్య లీలలను, బృందావనంలో బలరామునితోనూ గోపబాలులతోనూ అతని క్రీడలను శుకదేవ మహర్షి పరీక్షిత్ మహారాజుకు వివరించాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.